నిరుద్యోగులకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్న అశోక్ సార్ గారు మరి ఈరోజు మన హన్మకొండ లైబ్రరీకి రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా పార్టీలకు అతీతంగా గ్రాడ్యుయేట్స్ కానీ అదేవిధంగా విద్యార్థులు, నిరుద్యోగులు సార్కి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఇదే విధంగా కొనసాగి బ్యాలెట్ బాక్స్ రోజు మనం ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటు అశోక్ సార్కి వేసి గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. కొంతమంది భ్రమపడతా ఉన్నారు, అశోక్ సార్ గెలిస్తే ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవుతాయని కొంతమంది భ్రమపడుతున్నారు. అది తప్పు. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ యథావిధిగా కొనసాగుతుంది. ఇంకా మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఆ లెటర్ రూపంలో ఇవ్వండి, ఖచ్చితంగా దాన్ని సార్ట్అవుట్ చేస్తారు. అదేవిధంగా మరి మేనిఫెస్టోలో కూడా చాలా అంశాలను చేర్చారు. ఏమైనా కొన్ని కొన్ని చిన్న చిన్న అంశాలు మర్చిపోతే సార్ దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా దానిపైన సారు మరి చర్య తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగుల గొంతుక అశోక్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నిరుద్యోగ మిత్రులందరికీ నా నమస్కారం. అశోక్ సార్ అందరు తెలుసా? తెలియని వాళ్ళు చేతిస్తాను. ఎందుకంటే అశోక్ సారు పాఠం చెప్తాడు, తెలంగాణ మూమెంట్ చెప్తాడు, తెలంగాణ ఇష్యూ చెప్తాడు, ఇండియన్ ఇష్యూ చెప్తాడు. ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని మొదలుపెట్టి ఒక టీచింగ్ అనే ఫ్యాషన్తో వచ్చినాను. డబ్బులు సంపాదించని రాలే, ఒక ఫ్యాషన్. టీచింగ్ అంటే నాకు ఫ్యాషన్. ఎందుకంటే మనం చేసే పనిలో ఒక నిబద్ధత ఉండాలి. ఎప్పుడైనా నిబద్ధత ఉంటేనే అది సాధ్యమవుతుంది. మీరు ప్రిపేర్ అవుతున్నారు, దాంట్లో మీ ప్రయత్నం 99.99% చేయాలి. అంటే రేపు ఉద్యోగం రాలేదు అంటే నా ప్రయత్నం లోపం లేదు అని నువ్వు అనుకోవాలి. నా ప్రయత్నం చేసిన రాకపోతే రాకపోండి, కానీ మన ప్రయత్న లోపం జరిగితే అది మనకడిపోతాం. ఎందుకంటే నేను నా ప్రయత్న లోపం లేదు కాబట్టే ఇవాళ నేను కొన్ని వేల మంది లక్షలు చెప్పాలంటే అర్థం కాకపోతే తెల్లవారు 4 గంటల వరకు కూడా నేను ప్రిపేర్ అవుతాను. కాన్సెప్ట్ అర్థం కావట్లేదు, ఇంకా మెటీరియల్ కావాలా, 4 దిక్కుల దోలాడుకొని నైట్ 4 గంటల వరకు చదువుకొని మళ్ళీ 6 గంటల పోయి పాఠం చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. నేను మొదలు పెట్టడమే గ్రూప్ 1తో క్లాసు చెప్పాను. ప్రతిరోజు 3 గంటల వరకు చదువుకొని పొద్దుగాల 7 క్లాస్ చెప్పేది, మధ్యాహ్నం మళ్ళీ గంట 2 గంటలు పడుకునేది. అంటే ఏ పని చేసినా ఒక నిబద్ధత, ఒక ఖచ్చితత్వం కనుక ఉంటే మన జీవితంలో సక్సెస్ అవుతాం. ఆ ఖచ్చితత్వం లేకనే మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. ఇవాళ తెలంగాణలో ఇబ్బంది పడుతుంది ఎవరంటే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు.
రైతుకు ఒకసారి నష్టం వస్తుంది, ఒకసారి లాభం వస్తుంది, ఏదో విధంగా ఆయన అలవాటు పడి ఆ జీవితానికి అలవాటు పడిపోయింది. రైతు వర్షం వచ్చినా తట్టుకుంటుండు, ఎండగొట్టినా తట్టుకుంటుండు, కరువు వచ్చినా తట్టుకుంటుండు, ఎక్కువ వర్షాలు వచ్చినా తట్టుకుంటుండు. కానీ నిరుద్యోగి తట్టుకోలేకపోతుండు. ఎందుకంటే మన పెరిగిన వాతావరణం అలా ఉంది. డిగ్రీలు చేసినాం, పీజీలు చేసినాం, పిహెచ్డీలు చేసుకుంటున్నాం, ఎంటెక్ అయిపోయింది, బీటెక్ అయిపోయింది, కానీ లైఫ్లో సెటిల్మెంట్ లేదు. పోయి ఇంటికాడ పని చేయలేం, 10,000కు పని చేయలేం, 30,000 ఉద్యోగం దొరకలేదు. 10,000కి ఏం చేయలేకపోతున్నాం, 30,000 ఉద్యోగం దొరకడం లేదు. డిగ్రీలు అయిపోయినాయి, పెళ్ళిళ్ళు కావడం లేదు. కొంతమంది అమ్మాయిలు పెళ్ళి అయినాక, పిల్లలు పెద్ద అయినాక, ఆ పిల్లలు ఆలనాపాలన చూసే టైంలో ఆ పిల్లలు పక్కన పెట్టి పుస్తకాలతో యుద్ధం చేస్తున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏ ఆకాంక్షలతో కోసం ఏర్పడిందో ఆ ఆకాంక్షలు పట్టించుకున్నాడు ఎవరు లేడు. అంటే గవర్నమెంట్ ఉద్యోగాలే అని ఒక ఫీలింగ్ తీసుకొచ్చి ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా జోనల్ సిస్టమ్ పేరుతోని 2014 నుంచి 2021 వరకు ఒక జోనల్ అనే పదంతో 7 సంవత్సరాలు ఉద్యోగాలు లేకుండా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆపింది. చివరికి వేశారు, 90,000 ఉద్యోగాలు వేశారు. కానీ అవన్నీ గందరగోళాలు, పేపర్ లీకేజీలు, సిలబస్ గందరగోళం, క్వశ్చన్లు తప్పు వస్తాయి, అడిగేవాడు ఎవడు లేడు. మన పుస్తకాలు పట్టుకొని పేజీలు పేజీలు అవుతున్నాం, కట్టలు కట్టలు పుస్తకాలు, ఒక్కొక్క ముందర చూస్తుంటే 20-20 పుస్తకాలు ఉంటాయి. చదివిన దాన్నే మళ్ళీ చదివి చివరికి ఆ గీసి గీసి ఆ పుస్తకం కూడా చదవాలంటే కూడా యాస్టకు వచ్చే పరిస్థితికి వెళ్ళిపోతున్నాం. కానీ ఉద్యోగం వస్తలేదు. ఒక నిరుద్యోగి ప్రతిరోజు ఒక మానసిక సంఘర్షణ పడుతున్నాడు. వ్యవసాయ పనులు చేసిన వాళ్ళు 8 గంటలకు వచ్చి ఇంత ఇంత తిని పడుకుంటే మంచిగా నిద్ర వస్తుంది వాళ్ళకి. మనకు ఒకటైనా నిద్ర వస్తలేదు, రెండైనా నిద్ర వస్తలేదు, మూడైనా నిద్ర వస్తలేదు. ఎందుకంటే నిత్యం మానసిక సంఘర్షణ. ఇంట్లో వాళ్ళు అంటున్నారు, ఒక 2 ఏళ్ళు పెట్టుబడి పెడతారు, మూడో సంవత్సరం ఇంకెన్ని రోజులు పెట్టాలి నీకు పెట్టుబడి అంటాడు. పోయి మనం పేపర్ బాయ్గా పనిచేయలేం, ఒక టీ కొట్టు దగ్గర పనిచేయలేం, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ వాళ్ళ రాష్ట్రంలో 30 లక్షల మంది విద్యార్థులు గోస తీస్తున్నారు. మరి ఎంప్లాయ్మెంట్ లేదా అంటే మస్తుగా ఉన్నది. ఎక్కడ హైదరాబాద్లో ఎంప్లాయ్మెంట్ ఉంది, కొన్ని వందల పరిశ్రమలు ఉన్నాయి, కొన్ని వేల పరిశ్రమలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ అనేది దేశానికి ఒక IT hub, దేశానికి ఒక IT hub. కానీ తెలంగాణ వాళ్ళు ఉద్యోగం చేసేది 10% మించట్లేదు. మిగతా 90% ఎవడో పక్క రాష్ట్రం వాడు. ఆంధ్రోడు ఒక 70% ఉంటాడు, మహారాష్ట్ర ఒక 10% ఉంటాడు, మిగతా రాష్ట్రానికి 10% ఉంటాడు. కానీ తెలంగాణ వాడికి ఉద్యోగం మాత్రం ఇస్తలేరు. ఇవాళ ఫార్మా రంగం ఉంది. ఫార్మా రంగం అంతా హైదరాబాద్ కేర్ ఆఫ్ అడ్రస్, దేశంలోనే ఫార్మా రంగానికి కేర్ ఆఫ్ అడ్రస్ హైదరాబాదు.
కానీ హైదరాబాదులో 90% మంది పైగా ఉద్యోగులు ఎవరంటే ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, కానీ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తలేరు. మరి ఫార్మా రంగం ఒక పరిశ్రమ పెట్టాలంటే ఆడ భూమి కావాలా, భూమి తీసుకుంటారు. నీళ్ళు కావాలా, నీళ్ళు తీసుకుంటారు. హైదరాబాద్ మార్కెట్ మొత్తం కావాలా, మార్కెట్ను ఉపయోగించుకుంటారు. నీళ్లు మనవి, భూమి మనది, అవసరమైతే ఇక్కడ ప్రభుత్వంకి వెళ్ళి పెట్టుబడులు తీసుకుంటారు. చివరికి ఉద్యోగం ఎవడికిస్తాడంటే మనకి ఇవ్వరు. ఎందుకంటే తెలంగాణలో ప్రశ్నించే తత్వం ఎక్కువ. వాడు ఏమన్నా డూకం ఎమ్మడ ప్రశ్నిస్తాం. ఆ ప్రశ్నించే తత్వం ఉన్న కారణంగా మనకు ఉద్యోగాలు యొక్క పరిస్థితి. మన దగ్గర క్వాలిఫికేషన్ ఉంది, పిహెచ్డి చేసిన వాడు ఒక రీసెర్చ్ స్కాలర్ పోతే 12,000 ఇస్తే 20,000 ఇస్తే ఒక పరిస్థితి తెలంగాణలో నెలకొన్నది. అందుకే నా లక్ష్యం రేపు 2 లక్షల ఉద్యోగాలు వేయించడమే, వాళ్ళ మెడలు వంచి వేపియాలి. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్సీలు మాట్లాడలేరు. గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం తీసుకోవాలి. పైగా ఉద్యమాలు అణచివేయడానికి ఉపయోగపడతారు వాళ్ళు. ఉద్యమాలు చేయడం కాదు, ఉద్యమాలను అణచివేయడం కోసం ఎవరైనా విద్యార్థులకు గొడవ చేస్తే గొడవ ఎట్లా అణచివేయాలా, ఎవరిని ఎట్లా కంట్రోల్ చేయాలా, కంట్రోల్ చేసే వాళ్ళు వాళ్ళకి తయారయ్యారు. ఉద్యమం నడుస్తుంటే దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలా, విద్యార్థులకు న్యాయం చేయకపోగా కంట్రోల్ చేసే ఒక పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా ఎమ్మెల్సీ అనే వాళ్ళు గ్రాడ్యుయేట్ తరఫున కొట్లాడే వాళ్ళు ప్రతిపక్షంలో ఉండే అధికార పక్షంలో ఉంటే పనులు కావు. ఎందుకంటే నిలదీయాలా, కొట్లాడాలా. ఆ కొట్లాడే తత్వం నాకుంది. నేనేమంటున్నానంటే ఇవాళ గవర్నమెంట్ 2 లక్షల ఉద్యోగాలు కంపల్సరీ నింపాల్సిందే. నేలకు వాళ్ళని వంగబెట్టి చూపిస్తా. ఎందుకంటే అశోక్ సార్ అంటే పోరాటం, అశోక్ సార్ అంటే పోలీసులు, అశోక్ సార్ అంటే జైలు, అశోక్ సార్ అంటే నిరాహార దీక్ష. ఏదైనా చేస్తాం. ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా నేను వెయ్యను, వెనకయ్యను. వెనకేసే తత్వం కూడా నాది కాదన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మేము ఇవాళ వరంగల్కి వచ్చాను. వాస్తవంగా నేను పోటీ చేయాలనుకోలే. 27వ తారీఖు నాడు వస్తే నాకు వందల కొద్ది మెసేజ్లు, ఫోన్ కాల్స్ వస్తే అప్పుడు నిర్ణయం తీసుకున్నా. ఒకవేళ నేను ముందే పోటీ చేయాలనుకుంటే 6 నెలల ముందే ప్రిపేర్ చేసుకుంటేవాడిని, చేసుకోలేదు, డైరెక్ట్గా వచ్చాను. కానీ ఇవాళ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో ఆ ఓటర్లకు సంబంధించిన వాళ్ళ కోసమే కొట్లాడినా, నిరుద్యోగుల కోసమే కొట్లాడినా, అవునా కాదు? ఇవాళ గ్రూప్ 2 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి పోస్టులు? 783 పోస్టులు ఉన్నాయి. 2016లో 1000 పోస్టులు వేస్తే మళ్ళీ 2023లో 783 పోస్టులు. ఈ గవర్నమెంట్ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామంటది. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన వీళ్ళు గ్రూప్ 2లో ఒక్క పోస్టు పెంచాలా? రేపు ఒక్క పోస్టు పెంచలేని వాడు నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఎట్టిస్తావు చెప్పండి? కాబట్టి ఇవాళ గ్రూప్ 2లో కంపల్సరీగా 783 ఉద్యోగాల నుంచి 2000 ఉద్యోగాలు కంపల్సరీ పెంచాల్సిందే. రేపు జూన్ 9వ తారీఖు తర్వాత, ఎందుకంటే జూన్ 9 నాడు ఏముంది, గ్రూప్ 1 ఫిలిమ్స్ ఉంది. ఫిలిమ్స్ అయిన తెల్లారి జూన్ 10వ తారీఖు నాడు మన ఉద్యమం మహా ఉద్యమం కాబోతుంది. అది గ్రూప్ 2 పోస్టుల పెంపు, 2000 ఉద్యోగాలు చేయాలి. ఎందుకంటే కేసీఆర్ అనే దుర్మార్గుడు, దుర్మార్గుడా కదా, 100% దుర్మార్గుడే. ఎందుకంటే ఒక నియామకాల కోసం వచ్చిన రాష్ట్రంలో నియామకాలే లేకుండా చేసినటువంటి గనుడు కేసీఆర్. పట్టించుకోలే నిరుద్యోగులు అంటే ఆయన పడదు. ఎందుకంటే అన్నిసార్లు ఆయన అడ్డుకుంది ఎవరంటే ఓయి విద్యార్థులు అడ్డుకున్నారు. హెలికాప్టర్ దిగితే చెప్పు చూపెట్టారు, ఉస్మానియా పోతే నిలదీసిరు. 2017లో 100 సంవత్సరాల ఉత్సవాలు జరిగితే రాష్ట్రపతి వస్తే వెనక పోయి సప్పుడు గంట నిలబడ్డాడు, మాట్లాడిండా? అసలు కేసీఆర్ అంటేనే మాట్లాడడం, కానీ మాట్లాడకుండా వచ్చినటువంటి దుస్థితికి పోయిండు కేసీఆర్ 2017లో. అందుకే ఆయనకు విద్యార్థులు అంటే పడదు, పడదు కాబట్టి మనల్ని ఆగమాగం చేసిండు. వీళ్ళ సంగతిని చూద్దామని కంకణం కట్టుకొని మనల్ని ఆగం చేసిండు. ఇవాళ ఉచిత హామీలు ఇచ్చి 2 లక్షల ఉద్యోగాలు వేసుకున్నట్టు కేసీఆర్ కూడా అదే, మన కాంగ్రెస్ గవర్నమెంట్ అదే చేస్తుంది. నేను కొట్లాడినా, నేనే కొట్లాడినా ఏమని కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపామని చెప్పేసి నేను 5000 కిలోమీటర్లు తిరిగినా. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎన్నికలండి, గ్రాడ్యుయేషన్ కట్టడానికి మనకు హక్కు ఉంటుంది, సాధారణ ఓటింగ్ కాదు ఇది. గ్రాడ్యుయేట్లు ఎందుకంటే టీచర్ ఎన్నికలు జరిగినప్పుడు ప్రతి గవర్నమెంట్ ఆఫీసు పోయి టీచర్లు పోయి కలుస్తారు, అవునా కదా? గవర్నమెంట్ ఆఫీసర్లో టీచర్లు పోయి కలుస్తారు. మనం గ్రాడ్యుయేట్ల కాడికి వస్తున్నాం, గ్రాడ్యుయేట్ని కలిసే హక్కు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఉంటుంది. ఫస్ట్ ముందుగా ఆ కోడ్ కాన్సెప్ట్ తెలుసుకోవాలి. గ్రాడ్యుయేట్లు అంటే గ్రాడ్యుయేట్ పరిచయం చేయకపోతే ఇంకా చేస్తారు చెప్పండి. సాధారణ ఎన్నికలు కాదు, గ్రాడ్యుయేట్ సంబంధించిన ఎన్నికలు కాబట్టి మన గ్రాడ్యుయేట్ల కాడికి పోవడానికి 100కు 100% అవకాశం ఉంటుంది. ఇది ఉన్నటువంటి వాస్తవము. కాబట్టి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ అదే చేస్తుంది. మన ముందుగా గ్రూప్ 2లో 2000 ఉద్యోగాలు పెంచుకోవాలా, గ్రూప్ 3లో 3000 ఉద్యోగాలు పెంచుకోవాలా. జూన్ 10వ తారీఖు నాడు ఉద్యమం స్టార్ట్ అవుతుంది. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మందితో నిరాహార దీక్షలు మొదలు పెడతాం, ఒక్కలం కాదు. 10,000 మంది కూర్చుంటే గవర్నమెంట్ దిగిరాదా, వస్తారాదా? ఏడ అరెస్ట్ చేసుకుని చేసుకోమని, ఏ హాస్పిటల్ వేస్తారో వేసుకోమని చెప్పండి. మనం ఒక్కని చేసినా కూడా బతకపోయారు. 10,000 మంది చేస్తే గవర్నమెంట్ దిగొస్తుంది. నీ రేపు రాబోయే మహా ఉద్యమం నిరుద్యోగ ఉద్యమమే. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎంత జరిగిందో రేపు తెలంగాణ నిరుద్యోగ ఉద్యమం అంతే జరగబోతుంది. ఎందుకంటే మానసిక సంఘర్షణ, 30 లక్షల మంది ఉపాధి లేకుండా పీజీలు పిహెచ్డీలు చేసి ఉపాధి పొందని ఒక పరిస్థితి ఉంది. ఇవాళ జీవో నెంబర్ 46 బాధితులు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. ఆ దిక్కుమాల గవర్నమెంట్ జీవో నెంబర్ 46 తీసుకు తొలగిస్తామని చెప్పారు, అసెంబ్లీలో చెప్పారు. 5 నెలలు అవుతుంది, కమిటీ ఏర్పాటు చేసి 3 నెలలు అవుతుంది, ఇంతవరకు నివేదిక దిక్కులేదు. గురుకులాలు 9210 ఉన్న ఉద్యోగాలు నింపడానికి వీళ్ళు శాతగాల, ఉన్న ఉద్యోగాలు నింపడానికే శాతగాని ఒక గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్. వీళ్లకు నిరుద్యోగుల మీద చిత్తశుద్ధి లేదు, వాళ్ళని మెడలు ఉంచాల్సిందే. మెడలు ఉంచాలంటే పోరాటమే మార్గం, పోరాటమే మార్గం. తెలంగాణలో అన్ని రకాల పోరాటాలు వచ్చినాయి. 69 ఉద్యమం వచ్చింది. కొలిశెట్టి రామదాసు ఇవాళ అమరుడైండు తెలుసా? కొలిశెట్టి రామదాసు 69 ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన కొలిశెట్టి రామదాసు ఇవాళ అమరుడైనటువంటి ఒక రోజు ఇవాళ.
కాబట్టి ఆయన సాక్షిగా చెప్తున్నాం, అశోక్ సార్ ఇంకొక 20 సంవత్సరాల పాటు పోరాటమే, అధికారం వైపు కాదు ప్రతిపక్షం వైపు. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా ఈ 3 సంవత్సరాల కాలం ఇండిపెండెంట్గానే ఉంటా, ఏ పార్టీ వైపు కూడా చూడను, మీకు హామీ ఇస్తున్నా. అలాగే కొట్లాడుతా, కొట్లాడమే అశోక్ సార్. నిరుద్యోగులు 30 లక్షల మంది భవిష్యత్తు కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నా. ఒక మహా ఉద్యమాన్ని కంపల్సరీ సృష్టిస్తా. హైదరాబాదులో 1,00,000 మందితో మీటింగ్ పెడతా, ఏ ప్రభుత్వాలు రొంగిలావో చూద్దాం. కాబట్టి ఇవాళ ప్రశ్నించే గొంతుకలు కావాలా. వాళ్ళు తీన్మార్ మల్లన్న ప్రచారం చేస్తుండు. తీన్మార్ మల్లన్నకు హారిజంటల్ వర్టికల్ తెలుసా? ఒక పదం తెలుసా? జోనల్ సిస్టమ్ తెలుసా? గ్రూప్ 2లో ఎన్ని పోస్టులు తెలుసా? ఎందుకు పెంచాలో తెలుసా? తెలియదు. గ్రూప్ 1 2011లో ఎందుకు రద్దయిందో తెలుసా అంటే తెలియదు. గురుకులాలలో రీలిక్మెంట్స్ ఆప్షన్ అంటే తెలుసా? ఏమి తెలియని మల్లన్న గ్రాడ్యుయేట్లు ఎందుకు పోటీ చేయాలా? గ్రాడ్యుయేట్లు ఎందుకు పోటీ చేయాలా? నీకు ఎమ్మెల్యే పదవి కావాలా? ఎమ్మెల్యే కాకపోతే ఎంపీ రావాలా? ఎంపీ కాకపోతే ఎమ్మెల్సీ కావాలా? అంటే మొత్తంగా ఏం కావాలా? పదవి కావాలా. ఎమ్మెల్సీ పదవి కాదు, పదవి కావాలా. ఎమ్మెల్యే అడిగినావు ఇయ్యలేదు, ఎంపీ అడిగిరు ఇవ్వలేదు, ఎమ్మెల్సీకి వచ్చినావు. ఇవాళ ఎమ్మెల్సీ రేపు ఓడిపోతావు, మళ్ళీ ఏం కావాలా? ఏదో ఒక కార్పొరేషన్ పదవి కావాలా. అశోక్ సార్ ఎక్కడ వార్డు మెంబర్ కూడా పోటీ చేయలే. ఎమ్మెల్సీ తర్వాత కూడా ఏ పదవి కూడా తీసుకోడు. ఎమ్మెల్సీ అనేది ఎమ్మటే సంతకం పెడితే 2 లక్షల ఉద్యోగాలు వచ్చేది కాదు. ఇది పోరాటం చేయడానికి, ప్రశ్నించడానికి మాత్రమే ఉండే పదవి. ఈ పదవి ఏంటంటే ఒక ప్రెషర్ గ్రూప్గా ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి ఒక ప్రెషర్ గ్రూప్ ఉండాలా. గతంలో ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ నాగేశ్వరరావుని గెలిపించారు నిరుద్యోగులంతా. ఇవాళ నిరుద్యోగుల కోసమే కొట్లాడుతున్నట్టు అశోక్ సార్ని మీరు గెలిపించాల్సిందే. గెలిపించకపోతే నిరుద్యోగుల గొంతు మూగబోతుంది, మాట్లాడేవాడు ఉండడు, అరెస్టులు ఉంటాయి. కాబట్టి ముందుగా నడిచే ఒక వ్యక్తి కావాలా, ఆ నడవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే అన్ని అంశాలు తెలుసు. నేను 14 ఏళ్ళు జర్నలిస్ట్గా పనిచేసిన, 10 ఏళ్ళుగా ఒక ఫ్యాకల్టీగా పనిచేస్తున్నా, పాఠాన్ని మొత్తం చెప్పిన, ఇవాళ ఒకటే రూపాయికి ఇస్తున్నా. అశోక్ ఆన్లైన్ అకాడమీ ద్వారా ఒకటే రూపాయికి ఇస్తున్నా. Not only group 2 కాదు నేను ఇచ్చేపోయేది. రేపు అమెరికా పోవాలంటే నువ్వేం నేర్చుకోవాలా? సివిల్స్ ప్రిపేర్ కావాలంటే నీకు కావాల్సినటువంటి మినిమం కాన్సెప్ట్స్ ఏంటివి, బేసిక్స్ ఏంటివి? నువ్వు సెంట్రల్ ఉద్యోగాలు ప్రిపేర్ కావాలంటే ఏం చదవాలా? ఒక గైడెన్స్ ఇస్తా మొత్తంగా. మన దగ్గర టాలెంట్ ఉంది, అద్భుతమైన టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ ఉంది కానీ మనకి ఇంగ్లీష్ రాదు. ఇంగ్లీష్ రాక చాలామంది బీటెక్, ఎంటెక్ గ్రాడ్యుయేట్లు జొమాటో, స్విగ్గీలో పనిచేస్తున్నారు. రేపు నేను ఆ ఇంగ్లీష్ అనేది ఎట్టా నేర్చుకోరో చెప్తా. అన్ని కాలేజీలు తిరుగుతా, అన్ని స్కూల్స్ తిరుగుతా. ఫస్ట్ మనం ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మినిమం స్కిల్స్ అని చెప్పేసి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈజీ మెథడ్లో ఎవరైతే చెప్తారో అలాంటి ప్రొఫెసర్లు వెతుకొచ్చి వెతుకొచ్చి క్లాసులు చెప్పిస్తా. ఫస్ట్ ఇంగ్లీష్ నేర్పిస్తా. తర్వాత బీటెక్ వాడికి, ఎంటెక్ వాడికి చిన్న చిన్న కోర్సులు కావాలా. హైదరాబాద్లో ఎన్నో కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలలో ఎలాంటి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన కోర్సులు ఏంటివి మొత్తం అన్ని కంపెనీలు తిరిగి వాళ్ళ కోర్సుల యొక్క డీటెయిల్ తీసుకొని అవే కోర్సులు డిజైన్ చేసి అవే కోర్సులు నేర్పిస్తా. మనకు వచ్చిన చదువు కాదు, ఆ కంపెనీ వాడికి ఏ కోర్సు కావాలో అది నీకు తెలిసి ఉండాలి. వాడికి అవసరమైందో నీ తెలవాలి. అది అవసరం తెలియకుండా మనం ఏదో చదువుకొని పోతాడు, ఉద్యోగం ఇయ్యడు. వాడికి అవసరమైన చదువు చదువుకోవాలా. బిఏ వాడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయవచ్చు, అంశం మీకు తెలుసా? బీటెక్ ఎంటెక్ కాదు, బిఏ చేసినా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు. మా ఊర్లో మా బావమరిది వాడు 16,000 ప్యాకేజ్ చేస్తున్నాడు, వాడు ఎంసీఏ చేశాడు, వాడు ఉద్యోగం చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నాడు. కానీ వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బ్రదర్ అన్న ఉన్నాడు, వాడు చేసింది బిఏ. ఆ బిఏ పోయి కొన్ని 2 రూపాయలు స్కూల్లో పనిచేస్తే వాడికి నెలకు 6,000 రూపాయలు ఇచ్చారు. ఇది కాదు అది, ఇది కాదండి అది కాదని చెప్పేసి వాళ్ళ అన్నకి 2 కోర్సులు నేర్పించి ఆ కోర్సుల ద్వారా ఇవాళ సంవత్సరానికి ప్యాకేజ్ ఎంత అంటే 10 లక్షల రూపాయల ప్యాకేజ్తో ఒక బిఏ క్యాండిడేట్ పనిచేస్తున్నాడు. అంటే మనకు దారి చూపే విద్య కావాలా. 10th class వరకు గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి, డిగ్రీ వరకు కాలేజీలు ఉన్నాయి, బీటెక్ కాలేజీలు ఉన్నాయి. కానీ బీటెక్ తర్వాత నువ్వేం చేయాలో కాలేజ్ ఉందా? డిగ్రీ తర్వాత నువ్వేం చేయాలో కాలేజ్ ఉందా? కానీ ఆ కాలేజ్ కావాలా. దాన్ని ఏమంటామంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటాం. ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేయాలని గవర్నమెంట్ పైన ఒత్తిడి చేస్తే గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. కానీ తూతూ మంత్రంగా నడుస్తాయి, సీరియస్గా నడవవు, క్లారిటీగా నడవవు. డబ్బులు దిగమింగడం కోసమే అవి నడుస్తాయి. అశోక్ సార్ అట్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జోలా బట్టి జోలా బట్టి వంద రూపాయలు వసూలు చేసి మీ అందరికి ఏ స్కిల్ అవసరం ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒక్కనే ఏర్పాటు చేస్తా. నిజంగా మనిషి తలుచుకుంటే కానిదంటే ఏముండదు. మీ దగ్గరకు వచ్చారు అందరు లైబ్రరీకి వచ్చేసి మనిషికి 200 అంటే ఇవ్వరా? రోడ్డు ఎక్కుతాం, రోడ్డు మీద షాపులన్నీ అడుగుతాం. ఒక్కటే రోజులో మీ లైబ్రరీలో సౌకర్యాలు మొత్తం ఒకటే రోజులో అవుతాయి మనం భిక్షాటన చేస్తే. కావంటారా? ఒక్క రోజులో మీ వరంగల్ పట్టణంలో 10 లక్షల రూపాయలతో నిధిని ఏర్పాటు చేసి ఒక్కటే రోజు మీ పరిశ్రమ మీ మొత్తం కాల్ చేయొచ్చు. ఇవాళ కనీసం టాయిలెట్స్ కూడా లేవు, చాలా పురాతనమైన బిల్డింగ్ ఉంది. ఇవాళ ఎన్నో కాలేజీలు ఉన్నాయి. గవర్నమెంట్ కనుక తలుచుకుంటే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం మాట్లాడి దాంట్లో ఏసీలు ఏర్పాటు చేసి చదువుకోండి అని చెప్పడానికి ఎంత ఖర్చు అవుతుందండి? ఒక 10 లక్షలు 20 లక్షలు అంతకంటే ఎక్కువ అవుతా? కానీ వాళ్ళ మొత్తం వరండాలలో కూర్చున్నారు, రూమ్లలో కూర్చోవాలి, కానీ వరండాలలో కూర్చొని చైర్లు వేసుకొని చదువుకుంటున్నారు. అంటే ఈ గవర్నమెంట్లకు విద్య అనేది చివరి అంకం మాత్రమే. వాళ్ళకు ఓట్లు వేసే రైతులు కావాలా. దరిద్రం ఏంటంటే మనం ఓటేయం, మనమే ఓటేయం, మనలో ఐక్యత ఉండదు. ఒకరు ఒకటంటే ఇంకోళ్ళు ఇంకోటి అంటారు, ఇంకోళ్ళు ఇంకోటి అంటారు. ఈ నిరుద్యోగులలో ఐక్యత లేని కాలం ఉన్నంత వరకు గవర్నమెంట్లు మనల్ని ఆడుకుంటూనే ఉంటాయి. కానీ వాళ్ళు అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యవస్థలో ఉన్నది ఎవరంటే నిరుద్యోగులు ఉన్నారు. రైతుల కంటే ప్రమాదకరం ఉంటున్నారు. ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కానీ బయటికి రావడం లేదు, చెప్పుకోవడం లేదు. కానీ వాళ్ళ నిరుద్యోగులు అనే వాళ్ళు చాలా మానసిక సంఘర్షణ పడుతున్నారు. ఆ మానసిక సంఘర్షణ పడే వాళ్ళకు ఒక దారి చూపాలా. కేవలం గవర్నమెంట్ ఉద్యోగాల కోసమే కొట్లాడితే అది రావచ్చు, రాకపోవచ్చు. ఏ ఆప్షన్ గవర్నమెంట్ ఉద్యోగం, కానీ మన దగ్గర ఏముండాలా? బి ఆప్షన్ కూడా ఉండాలా. ఒక బీటెక్ చదివిన వాడికి 50,000 రూపాయలు కనుక జీతం కనుక ప్రైవేట్లో దొరికితే వాడు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతాడా?
చెప్పండి? చదివింది బీటెక్, ఎంసీఏ చేసినావు, ఎంటెక్ చేసినావు. ఎంటెక్ చేసే గ్రాడ్యుయేట్కి నెలకి 50,000 రూపాయలు దొరికితే నువ్వు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతావా? కావు కదా. దొరకడం లేదు కాబట్టి ఎంటెక్ చేసినాడు, కానిస్టేబుల్ అవుతున్నాడు. కానిస్టేబుల్ అయిన మరుక్షణం నుంచి తెల్లారి నుంచి మానసిక సంఘర్షణ. ఎందుకంటే అది నేను చదివింది ఏంది, చేసే ఉద్యోగం ఏంటి, నేను చదివింది ఏంది, చేసే ఉద్యోగం ఏంటి. ఇట్లా ఆయన కాలం మొత్తం 20 ఏళ్ల పాటు మళ్ళీ మానసిక సంఘర్షణ జీవితం గడిచిపోతుంది తప్ప అనుకున్నటువంటి సాటిస్ఫై జీవితం గడపలేకపోతున్నాడు. వనరులు లేవా అంటే వనరులు ఉన్నాయి. హైదరాబాద్ అద్భుతమైన కొన్ని వేల పరిశ్రమలు ఉన్నాయి హైదరాబాద్లో, కానీ హైదరాబాద్లో మనోడు ఎవరు లేడు, అంతా నాన్ లోకల్స్. హైదరాబాద్ అనే నాన్ లోకల్ కబ్జాగా మారిపోయింది. ఆ నాన్ లోకల్ కబ్జా నుంచి విడిపించాలా హైదరాబాద్ని అయితే ఏ రోజైతే మనం విడిపించగలుగుతామో ఆ రోజు మనందరికి ఉద్యోగాలు వస్తాయి. తెలంగాణలో వనరులు ఉన్నాయి, ఆ వనరులు ఉపయోగించుకోవాలా. అలాంటి ఒక దిక్సూచి కోసం నేను పనిచేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను. కంపల్సరీ కొట్లాడుతా, ఓడిపోయిన జనంలోనే ఉంటా, గెలిచిన జనంలోనే ఉంటా. నెక్స్ట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర, నిరుద్యోగుల మహాపాదయాత్ర చేస్తా. మొత్తం నిరుద్యోగులందరినీ ఏకం చేసి ప్రభుత్వాలు ఎట్లా లొంగవో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఒక 3 ఏళ్ల సంది నేను కొట్లాడితేనే ఇంత వ్యవస్థను ఏర్పాటు చేసినాం. అదే లైఫ్ టైం కొట్లాడితే ఎంతోటో చెప్పండి. ఇక్కడ ఒక అంబేద్కర్ వారసుడిగా చెప్తున్నా నేను, అంబేద్కర్ అని చదివిన వ్యక్తి చెప్తున్నా, రాజ్యాంగాన్ని చదివిన వ్యక్తి చెప్తున్నా, తెలంగాణ సమాజాన్ని చదివిన వ్యక్తి చెప్తున్నా. ఎందుకంటే నా పాఠం చెప్పేట పాఠంతో పాటు బతుకు ఎలా బతకాలనే క్లాసు కూడా చెప్తాను నేను. నా 120 గంటల క్లాసు మూమెంట్ వినేసరికి చాలామంది అమ్మాయిలు ఫోన్ చేసి చెప్తారు, నాకు ఉద్యోగం వస్తుందో రాదో చెప్పలేను, కానీ జీవితం అంటే ఏంది, జీవితంలో ఎలా బతకాలో మాత్రం మీరు నేర్పించగలుగుతారు సార్ అని చెప్పేసి ఫోన్ చేసినా నాకు సంతోషం కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ రేపు ఎమ్మెల్సీ అయినా పాఠం చెప్తా. రాష్ట్ర వ్యాప్తంగా మహాపాదయాత్ర చేసి మీ అందరి కోసం కొట్లాడడానికి అశోక్ సార్ సిద్ధంగా ఉన్నాడు. మీరు కనుక అశోక్ సార్ని ఇవాళ పోటీ చేసే వాళ్ళు 52 మంది ఉన్నారు. 52 మందిలో నలుగురు మాత్రమే పోటీలు ఉంటాం, నలుగురు మాత్రమే పోటీలు ఉంటాం. దాంట్లో అగ్రభాగాన్ని అశోక్ సార్ ఉన్నాడు. ఎందుకంటే నాకు సైన్యం ఉంది. ప్రతి ఊర్లో 50 మంది విద్యార్థులు అశోక్ సార్ కోసం పనిచేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, వాట్సాప్లో చేస్తున్నారు. ఎందుకంటే ఈ 10 రోజులలో నేను మహా అయితే కలిసి 20,000 మందినే కలుస్తా, కానీ ఓటర్లు 4,63,000 మంది ఉన్నారు. మీరే ఆ 4,63,000 మందిని మీరే కలవాలా, మీరే వాట్సాప్ యుద్ధం చేయాలా, మీరే ట్విట్టర్ ఉపయోగించాలా, మీరే ఫేస్బుక్ ఉపయోగించాలా. గ్రామ గ్రామాన్ని తిరిగి ఒక్కొక్కరు 50 ఓట్లు కనుక తక్కువ కాకుండా వేయించగలిగితే మన బ్రహ్మాండం గెలుస్తాం. ఒకవేళ నేను ఓడిపోతే నెక్స్ట్ నిరుద్యోగుడు అనేవాడు కూడా సమస్య పైన సబ్జెక్టు పైన అవగాహన ఉన్నోడు కూడా పోటీ చేయాలంటే భయపడతాడు, ఎవడు రాడు. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలంటే అశోక్ సార్ని కాపాడుకోవాల్సిందే. ఇప్పుడు చూశారు కదా, లాస్ట్ 4 సంవత్సరాల నుంచి తీన్మార్ మల్లన్న ఎప్పుడు పోటీ చేసిన ఎమ్మెల్సీగా? లాస్ట్ 8 సంవత్సరాల క్రితం పోటీ చేసిన, అవునా? ఓడిపోయిండు. లాస్ట్ టైం పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఆయన ఇవాళ ఎమ్మెల్సీగా మూడుసార్లు నామినేషన్ చేసి 8 ఏళ్ళు అవుతుంది. 8 ఏళ్ల కాలంలో ఒక్క రోజన్నా నిరుద్యోగుల కోసం కొట్ల రోడ్డు మీదకి వచ్చిండా చెప్పండి? ఒక్కరోజు రోడ్డు మీదకి వచ్చిండా? ఒక్కరు అంశాల అవగాహన ఉన్నది ఆయనకు? మరి అవగాహన లేనటువంటి జీరో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీ ఎందుకు పోటీ చేయాలి చెప్పండి? ఆయన పోటీ చేసి గెలిస్తే రేపు మనకైనా ఉపయోగం ఉంటుందా?
ఆయన ఇప్పటికి 500 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. రేపు 5,000 కోట్ల రూపాయలు సంపాదిస్తాడు. 500 కోట్ల రూపాయలు సంపాదించాడు. ఒక బ్లాక్ మెయిలర్గా ఉండి రేపు రాష్ట్రాన్ని మొత్తం బ్లాక్ మెయిల్ చేస్తాడు. కేసీఆర్ కంటే అత్యంత ప్రమాదకారి మరెవడంటే తీన్మార్ మల్లన్న కాబోతున్నాడు. కేసీఆర్ తిట్టడం తప్ప ఒక ఎమ్మెల్సీగా ఇప్పటి వరకు తీన్మార్ మల్లన్న ఏమైనా చేసిండా? ఒక్క మాట చేసిండా? ఏమీ చెయ్యలేదు, చెయ్యడు కూడా. ఆయన డబ్బులు సంపాదించుకోలేక ఒక యూట్యూబ్ దగ్గర బోర్డు దగ్గర నిలబడి ముచ్చట చెప్పడం తప్ప ఇంకేమైనా చేసినా చెప్పండి తీన్మార్ మల్లన్న. ఒక్క రోజన్నా గిరిజనుల కోసమన్నా, ఎస్సీ ఎస్టీల కోసమన్నా, లేదా విద్యార్థుల కోసమన్నా, లేదా వికలాంగుల కోసమన్నా, లేదంటే రైతుల కోసమన్నా ఒక్క రోజన్నా రోడ్డు మీదకి వచ్చిండా? మరి రోడ్డు మీదకి రానోడు ఎప్పటి కొట్లాడనోడు రేపు ఏం చేస్తాడు చెప్పండి? జనం మధ్యలో ఉండాలా, బోర్డు కాడ కాదు. కానీ జనం మధ్యలో కొట్లాడే వ్యక్తి అశోక్ సారు, సబ్జెక్టు పైన అవగాహన కలిగిన వ్యక్తి అశోక్ సారు. సామాజిక అవగాహన నాకుంది. నిరుద్యోగులు అనే వాళ్ళకి ఎక్కడ మానసిక సంఘర్షణ పడుతున్నారు, ఉపాధి మార్గాలు ఏంటి, ఎందుకంటే మేధావులతో చర్చలు జరపగలుగుతా, నాకు తెలియకపోతే తెలుసుకునే ఒక శక్తి నాకున్నది. 317 జీవో తెలుసు, జీవో నెంబర్ 46 తెలుసు, గ్రూప్ 2 అంటే ఏంది, గ్రూప్ 3 అంటే ఏంది, టీటీసీ అంటే ఏంది. ఇవాళ ఉదాహరణకు బీఈడి ఉంది. బీఈడి వాళ్ళు ఏం రాస్తారు? టెట్ ఎగ్జామ్ రాస్తారు. టెట్ ఎగ్జామ్లో బయోసైన్స్ వాడు ఏం చదవాలా? మ్యాథ్స్ చదవాలా. బయోసైన్స్ వాడికి మ్యాథ్స్కి ఏం సంబంధం? బయోసైన్స్ వాడికి మ్యాథ్స్కి ఏమైనా సంబంధం ఉందా? పోయి వాడు బోర్డు మీద లెక్కలు చెప్తాడా? చెప్పడు కదా. స్కూల్ అసిస్టెంట్ అనేవాడు సపరేట్ టీచర్ ఉంటాడు. మ్యాథ్స్ వాడు మ్యాథ్స్ చెప్తాడు, బయోసైన్స్ బయోస్ చెప్తాడు. మ్యాథ్స్ వాడు ఏం బయోసైన్స్ చదవాలంటే, బయోసైన్స్ వాడు మ్యాథ్స్ చదవాలంట. ఇది ఎక్కడ విచిత్రం. అయినా మనం అట్లనే పోతున్నాం. రేపు అలాంటి అంశాలు క్షుణ్ణంగా అంటే బాగా లోతుగా ఉన్న అంశాలు కూడా అశోక్ సార్కి అర్థమవుతాయి. ఎందుకంటే అశోక్ సార్ ఒక ఫ్యాకల్టీ, ఒక లెక్చరర్, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి ప్రతి అంశం సెంట్రల్ జాబ్లకి స్టేట్ జాబ్లకి ఎక్కడ ప్రిపేర్ కావాలి. ఉదాహరణకి ఎస్ఐ కానిస్టేబుల్ ఉంది. మీరు ఎస్ఐ కానిస్టేబుల్ కనుక చదివిన వాళ్ళు కనుక ఒక 6 నెలల పాటు కొంచెం డైవర్షన్లోకి వెళ్ళిపోతే మీ సెంట్రల్ జాబ్ వస్తుంది, అవునా కదా? ఎస్ఐలు ఏముంటుంది? ఆర్థమెటిక్ రీజన్ ఉంటుంది. ఎస్ఎస్సీలో ఏముంటుంది? ఆర్థమెటిక్ రీజన్ ఉంటుంది. రైల్వేలో ఏముంటుంది? ఆర్థమెటిక్ రీజన్ ఉంటుంది. బ్యాంకింగ్లో ఏముంటుంది? ఆర్థమెటిక్ ఉంటుంది. అంటే అడిగే క్వశ్చన్ మాత్రం మొత్తం మీద లెక్కలే. జనరల్ అవేర్నెస్, లెక్కలు మరియు ఇంగ్లీషు, ఈ మూడు నేర్చుకుంటే సెంట్రల్ జాబ్ రాదా? నేవీలో ఏముంటుంది? ఆర్మీలో ఏం ప్రిపేర్ కావాలా? ఇవన్నీ కోర్సులు డిజైన్ చేసి మీ అందరి కనుక 100 రూపాయలకు 50 రూపాయలకు కోచింగ్ కనుక ఇవ్వగలిగితే 100% మనం సక్సెస్ అవుతాం. నాకు ఉపాధి మార్గాలు తెలుసు, ప్రైవేట్ రంగం తెలుసు, గవర్నమెంట్ రంగం తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా మీ ముందుకు వచ్చాను, ఒట్టిగా రాలేదు. కాబట్టి ఎమ్మెల్సీ అనే పదవికి నాకు 100% అర్హత ఉన్నది. మీరు పోటీ చేయమని డిమాండ్ చేసిన కానీ ఇక్కడికి వచ్చాను. కాబట్టి మీ ఎంట కంపల్సరీ నడుస్తా, గెలిచినా నడుస్తా, ఓడినా నడుస్తా. ఇంక 20 ఏళ్ళ పోరాటం అశోక్ సార్ యొక్క పోరాటం అట్లనే కొనసాగుతుందని మీకు హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి అర్థం చేసుకుంటారని భావిస్తా ఉన్నాను.
అట్లాగే మనకు డాక్టర్ మదన్ మోహన్ సార్, మీ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, డాక్టర్గా సేవలు అందించిన వ్యక్తి, గతంలో వివిధ రకాల పార్టీల్లో పనిచేసిన వ్యక్తి, ఇవాళ బిఎస్పి యొక్క వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా సార్ ఉన్నారు. సార్ ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. అలాగే దానికంటే ముందు మనకు ఐఏఎస్ స్టడీ సర్కిల్ నడుపుతున్నటువంటి విషు సార్, ఎంతోమంది ఐఏఎస్ వాళ్ళ కోచింగ్ ఇస్తున్నటువంటి విషు సార్ కూడా మాట్లాడతారు. ఇంకోటి ఏంటంటే మీ అందరికీ ఇవాళ నా ఉద్యమ చరిత్ర పుస్తకం మీ అందరికీ ఉచితంగా ఇచ్చేస్తాను. మీరు ఎక్కడ ఉన్నా వాళ్ళు అక్కడనే కూర్చోండి. ఒక 10 మంది కలిసి తలా ఒక బుక్ ఇస్తారు. ఉద్యమ చరిత్ర సంబంధించిన ఒక బుక్ లైబ్రరీ ఉన్న వాళ్ళందరికీ ఇస్తాం. ఏం ఎగబడాల్సిన పని లేదు. మొత్తంగా మీ చైర్లలో ఎక్కడైతే కూర్చున్నారో అక్కడే కూర్చోండి, ఒక సంతకం పెట్టి తీసుకోండి. మీ అందరికి మేము ఇచ్చేస్తాం. అమ్మాయిలకు అమ్మాయిలు వచ్చి ఇస్తారు, అబ్బాయిలకు వచ్చి అబ్బాయిలు ఇస్తారు. అందరికీ ఒక బుక్ అయితే కంపల్సరీ ఇస్తాను. ఒక 2 నిమిషాలు సార్ మాట్లాడతారు, తర్వాత మదన్ మోహన్ సార్ మాట్లాడతారు.
జై వరంగల్. నేను హన్మకొండ వాస్తవ్యుణ్ణి. ఇదే లైబ్రరీలో చదువుకున్నాను నేను ఒక 20 సంవత్సరాల క్రితం. వస్తుందా?